హైదరాబాద్ వెస్ట్ఇన్‌హోటల్‌లో పదో విడత కమర్షియల్ కోల్ మైన్ వేలం ప్రక్రియ కొనసాగుతోంది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఈ వేలాన్ని ప్రారంభించారు. ఇందులో కేంద్ర బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రి సతీష్ చంద్ర దూబే, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కేంద్ర బొగ్గు గనుల శాఖ అధికారులు, సింగరేణి సీఎండీ బలరాం, బిడ్డర్లు పాల్గొన్నారు. మొత్తం దేశవ్యాప్తంగా అరవై బొగ్గు గనుల బ్లాకులను కేంద్రం వేలానికి ఉంచింది. ఈ వేలంలో తెలంగాణలోని శ్రావణపల్లి కోల్ మైన్ కూడా ఒకటి. శ్రావణపల్లి కోల్ మైన్లో పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల టన్నుల బొగ్గు నిక్షేపాలున్నట్టు గతంలో సింగరేణి గుర్తించింది. అయితే ఈ వేలం ప్రక్రియలో సింగరేణి పాల్గొంటుందా లేదా అనేది చూడాలి. శ్రావణపల్లి బ్లాక్ను నేరుగా సింగరేణికి ఇవ్వాలని కోరారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణలోని పరిస్థితులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బాగా తెలుసన్నారు ఆయన. గత ప్రభుత్వం తప్పిదాలతోటి సింగరేణి సంస్థ రెండుసార్లు వేలంలో పాల్గొనలేదని చెప్పారు. శ్రవణపల్లి బ్లాక్ని సింగరేణికి కేటాయించాలని కోరుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రభుత్వం తరపున కిషన్ రెడ్డికి ప్రభుత్వం తరపున నివేదిక ఇచ్చారు భట్టి విక్రమార్క.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
గతంలో నిర్వహించిన వేలం పాట ద్వారా సత్తుపల్లి బ్లాక్ త్రీ, కోయగూడెం బ్లాక్ త్రీలను పొందిన ప్రైవేట్ కంపెనీల వారు ఇప్పటివరకు అక్కడ బొగ్గు తవ్వకాలు ప్రారంభించలేదు. కనుక చట్ట ప్రకారం ఆ కేటాయింపులు రద్దు చేసి ఆ బ్లాకులు సింగరేణి కేటాయించాలని కోరుతున్నాం. ఆ రెండు బ్లాకులను కేటాయించినట్లయితే సింగరేణి సంస్థ వెంటనే అక్కడ బొగ్గు తవ్వకాలు ప్రారంభిస్తుందని, తద్వారా రాష్ట్ర అవసరాలకు బొగ్గు అందుతుందని మీకు తెలియజేస్తున్నాం. దానికి సంబంధించిన రెవెన్యూ షేర్ పర్సంటేజ్ అవసరమైతే ఇంకొక zero point percent zero point five percent add చేసి కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ఈ విషయాలని రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలను సింగరేణి సంస్థ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పరిశీలిస్తారని, సింగరేణికి గతంలో గల లీజు ప్రాంతంలో అన్ని బ్లాకులను రిజర్వేషన్ పద్ధతిలో కేటాయించాలని కోరుతున్నాం. పదిహేను సంవత్సరాలు చరిత్ర కలిగి దేశంలో తొలి ప్రభుత్వ రంగ బొగ్గు సంస్థగా కీర్తి గడించిన సింగరేణి ప్రస్తుతం బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియ వల్ల అత్యంత క్లిష్ట స్థితిలో ఉంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో దేశ బొగ్గు శాఖ మంత్రిగా తెలంగాణ ప్రాంతానికి చెందిన మీరు బాధ్యతలు చేపట్టడం వల్ల సింగరేణి ఉజ్వల భవిష్యత్తుపై మళ్లీ ఆశలు చిగురించాయి. సింగరేణి పూర్వ వైభవం కోసం మీ వంతుగా బొగ్గు బ్లాకులు దక్కేలా చూడాలని, అవసరమైతే మైనింగ్లో సుదీర్ఘ అనుభవం ఉన్న సింగరేణిని కాపాడేందుకు చట్టంలో సవరణలు చేపట్టాలని, ఈ ప్రాంత ప్రజలు కార్మికుల జీవితాల్లో కొత్త ఉషోదయం నింపుతారని ఆకాంక్షిస్తూ ముగిస్తా ఉన్నాను. జై సింగరేణి, జై తెలంగాణ, జై హింద్.
తెలంగాణ ప్రభుత్వ వినతిని పరిశీలిస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకెళ్తా అన్నారు. తెలంగాణ రాష్ట్రంతో పాటు సింగరేణి కార్మికులకు ఎలాంటి నష్టం జరగనివ్వనని అన్నారు. దాంతోపాటు నైనీ కోల్ బ్లాక్ విషయంలో ఒడిశాతోటి మాట్లాడి ఉత్పత్తి ప్రారంభించేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు కిషన్ రెడ్డి.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అంశాలు లేవనెత్తారో దానిపైన తప్పకుండా నేను ఒక కేంద్ర మంత్రిగా, తెలంగాణ బిడ్డగా తప్పకుండా నేను ఆ విషయాలు చూస్తాను. అదేవిధంగా ఒరిస్సా ప్రభుత్వంతో మీతోటి కూడా మాట్లాడి వెంటనే వేగవంత వేగవంతంగా ఆ యొక్క నైని కోల్ బ్లాక్ ను డెవలప్మెంట్ చేసే విషయం ఆలోచన చేస్తాము. అదేవిధంగా ఈ కోల్ మైన్స్ ఏవైతే ఈరోజు యాక్షన్ వేస్తా ఉన్నామో ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు సింగరేణికి, సింగరేణి కార్మికులకు మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందనే విషయాన్ని నేను మరొకసారి మీ దృష్టికి తీసుకెళ్తూ, సింగరేణి కార్మికులు కానీ సింగరేణి కంపెనీ పైన కానీ పూర్తిగా మరి మేలు చేయాలనే ఉంటుంది తప్ప ఇదేదో రాష్ట్ర ప్రభుత్వాందనో ఇదేదో కార్మికులదనో కాదు. మీకు ఎంత బాధ్యత ఉందో మాకు కూడా అంతే బాధ్యత.